గత 2-3 రోజులుగా ప్రజలలో ప్రజాపాలన ఈ అప్లికేషన్ ఫామ్స్ నింపడానికి చాలా మందికి చాలా సందేహాలు ఉన్నాయి. అందులో నేను మీకు కొన్ని డౌట్స్ ని క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తాను. ముఖ్యంగా అందరిలో వచ్చే డౌట్ ఒకటే, మాకు తెల్ల రేషన్ కార్డు లేదు, అలాంటప్పుడు మేము ఇది ఫామ్ నింపాలా లేదా, ఇవన్నిటికి మేము అర్హులమా కాదా అని చెప్పి. మీ దగ్గర తెల్ల రేషన్ కార్డు ఉన్నా లేకున్నా కేవలం ఆధార్ కార్డు, మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకొని వచ్చి ఈ అప్లికేషన్ ఫామ్ ని నింపండి. ఇంకొకటి, రేషన్ కార్డు మా దగ్గర లేదు, అమ్మా నాన్న అంటే ఒక కుటుంబంలో అమ్మా నాన్నకి రేషన్ కార్డు ఉండే ఒక 10 సంవత్సరాల క్రితము, వాళ్ళకి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కొడుకుల పేర్లు మాత్రమే రేషన్ కార్డులో ఉన్నాయి. ఈ 10 సంవత్సరాలలో అలా పెళ్లిళ్ళు అయిపోయాయి, అలా భార్యలు మళ్ళీ అలా పిల్లల పేర్లు అందులో లేవు. మళ్ళీ అలాంటప్పుడు ఎలా అనంటే, ఒకవేళ మీరంతా కుటుంబ సభ్యులు ఒకటే ఇంట్లో అంటే ఒకే డోర్ నంబర్ ఇంట్లో ఉంటే ఒకటే అప్లికేషన్ ఫామ్ నింపండి. అలా కాకుండా అమ్మా నాన్న ఒక ఇంట్లో, కొడుకు మళ్ళా భార్య పిల్లలు ఇంకొక ఇంట్లో డోర్ నంబర్లలో ఉంటే ఏ డోర్ నంబర్ కి ఆ డోర్ నంబర్ కి తగ్గట్టుగా అప్లికేషన్ ఫామ్స్ నింపండి. ఇంకొకటి, మార్కెట్ లో రేషన్ కార్డ్ కావాలి అంటే ఇగో ఇలాంటి అప్లికేషన్ ఫామ్స్ మీ సేవలలో చాలా ఏవేవో దొరుకుతున్నాయి. అవన్నిటికీ మీరేమి ఇబ్బంది పడకండి. కేవలం ప్రభుత్వం ఇచ్చిన ఈ అప్లికేషన్ ఫామ్ లోనే కొత్త రేషన్ కార్డ్ కావాలి అని చెప్పి ఇక్కడ రాసేసి ఆల్రెడీ అప్లికేషన్ ఫామ్ అప్లై చేస్తే మీకు ఒక ఐడి ఇస్తారు కదా, online number, online number bracket లో రాయండి. అలాంటిది కూడా ఏమీ లేదు అని అంటే ఉట్టి రేషన్ కార్డ్ కావాలని చెప్పి రాసేసి మీ ఆధార్ కార్డ్ డీటెయిల్స్, కుటుంబ సభ్యుల ఆధార్ కార్డ్ డీటెయిల్స్ రాసేసి ఏ ఏ పథకాలు కావాలో ఆ పథకాల వివరాలు దీంట్లో టిక్ చేసి అప్లికేషన్ ఇచ్చేయండి. ఇది కేవలం దరఖాస్తులు తీసుకోవడం వరకే. ఇందులో అప్లికేషన్ ఇచ్చిన తర్వాత ఎవరికి 2500 వస్తాయి, ఎవరికి అందులోకి వెళ్ళి పెన్షన్ వస్తుంది, మళ్ళీ 500 సబ్సిడీ ఎలా వస్తుంది, 200 యూనిట్లు ఫ్రీ ఎలా వస్తుంది, ఇవన్నీ గైడ్ లైన్స్ ఎవరికి కూడా తెలియదు. ఇది కేవలం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మాత్రమే తెలుసు. గైడ్ లైన్స్ ఇంతవరకు బయట పెట్టలేదు. అసలు ఎలా ఇస్తారు, ఎప్పుడు ఇస్తారు, ఎవరు వచ్చి ఇస్తారు, ఎందుకు ఇస్తారు, ఎందుకు ఇవ్వరు, ఇలాంటి వివరాలు ఎవ్వరికి తెలియదు. కాబట్టి అప్లికేషన్ ఫామ్స్ నింపేయండి. నింపిన తర్వాత వాళ్ళు మీకు ఒక రిసిప్ట్ ఇస్తారు. ఈ రిసిప్ట్ మీ దగ్గర పెట్టుకోండి. కానీ దయచేసి అప్లికేషన్ ఫామ్ నింపినప్పుడు మీ నంబరు, ఆధార్ కార్డ్ అడ్రస్, దాంతో పాటుగా ఫోన్ నంబర్ మాత్రం పర్మనెంట్ the రాయండి. ఒకవేళ నెల తర్వాత అది మారిపోతే మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి permanent address, permanent phone number రాసి అప్లికేషన్ ఫామ్ ని నింపి ఇచ్చేసేయండి.